టారిఫ్ బాంబుతో ప్రపంచ దేశాలను వణికించిన ట్రంప్ తాజాగా అదే టారిఫ్ బాంబుతో అమెరికన్లను వణికిస్తున్నారు. ఇప్పటికే సుంకాల మోతతో పలు రంగాలను కుదిపేసిన ఆయన సినీ పరిశ్రమను వదలలేదు. విదేశాల్లో చిత్రీకరించి అమెరికాలో విడుదల చేసే సినిమాలపై 100% టారిఫ్లు విధిస్తున్నట్లు తాజాగా సంచలన ప్రకటన చేశారు. కొందరు హాలీవుడ్ను నాశనం చేస్తున్నారని, అందుకే ఈ నిర్ణయం తీసుకోక తప్పలేదనేసి ట్రంప్ వెల్లడించారు. ఈ మేరకు సోషల్ మీడియాలో వెల్లడించారు. అమెరికాలో సినీ పరిశ్రమ వేగంగా పతనమవుతుంది. మా దర్శక నిర్మాతలు స్టూడియోలను యునైటెడ్ స్టేట్స్ నుంచి దూరం చేసేందుకు ఇతర దేశాలు అన్ని రకాలుగా ప్రోత్సాహకాలు అందిస్తున్నాయి. దీంతో హాలీవుడ్, ఇతర సినీ రంగ విభాగాలు నాశనమవుతున్నాయి. ఇతర దేశాలు చేస్తున్న సమిష్టి కుట్ర ఇది. దీన్ని దేశ భద్రతకు ముప్పుగా పరిగణిస్తున్నాం. అందువల్ల విదేశీ గడ్డపై నిర్మించి మన దేశంలో విడుదల చేస్తున్న సినిమాలపై 100% సుంకం విధించే ప్రక్రియను వెంటనే ప్రారంభించేలా వాణిజ్య శాఖ వాణిజ్య ప్రతిపాదనలు అధికారులు వాణిజ్య శాఖకు మరియు వాణిజ్య ప్రతినిధులకు అధికారాలు ఇస్తున్నా అని ట్రంప్ రాసుకొచ్చారు. దీనిపై అమెరికా వాణిజ్య మంత్రి హోవర్డ్ లుట్నిక్ స్పందిస్తూ మేము దీనిపై పనిచేస్తున్నామని సమాధానం ఇచ్చారు. అయితే అమెరికాలో సినిమాలు విడుదల చేసే విదేశీ నిర్మాణ సంస్థలకు ఈ టారిఫ్లు విధిస్తారా, ఓవర్సీస్లు నిర్మించే అమెరికా సినిమాలపై వేస్తారా అనే దానిపై స్పష్టత రాలేదు. త్వరలో దీనిపై పూర్తి వివరాలు వెల్లడి కానున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం సినిమాలను వస్తువుగా కాకుండా మేధో సంపత్తిగా పరిగణిస్తుండడంతో వీటిపై ఎలాంటి టారిఫ్లు విధించడం లేదు. అయితే హాలీవుడ్ వెలుపల షూటింగ్ చేసే సినిమాలు, టెలివిజన్ కార్యక్రమాలకు కొన్ని నగరాలు భారీ ఎత్తున పన్ను మినహాయింపులు కల్పిస్తున్నాయి. దీంతో ఇటీవల కాలంలో చాలా నిర్మాణ సంస్థలు తమ కార్యకలాపాలను హాలీవుడ్ నుంచి టొరంటో, కెనడాలోని టొరంటోకు మరియు డబ్లిన్, ఐర్లాండ్లోని డబ్లిన్కు వంటి నగరాలకు తరలిస్తున్నారు. ఈ క్రమంలోనే ట్రంప్ తాజా చర్యలు చేపట్టినట్టు తెలుస్తుంది. యాక్చువల్గా విషయం ఏంటంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధికారంలోకి చేపట్టిన తర్వాత ప్రపంచ దేశాల్లోని వాణిజ్య విధానంపై ట్రంప్ భారీ సుంకాల మోత మోగించిన విషయం అందరికీ తెలిసిందే. ఇది ప్రపంచ దేశాల్లోని అన్ని దేశాలతో పాటు ట్రంప్ తన అమెరికాలో కూడా చాలా వ్యాపార రంగాలపై ప్రభావం పడింది. అమెరికన్లపై కూడా ఆర్థికంగా ప్రభావం చాలా వరకు పడింది. అయితే తాజాగా సినిమా ఇండస్ట్రీని కూడా ట్రంప్ వదలట్లేదు. ఏదైతే బయట విదేశాల్లో చిత్రీకరించి అమెరికాలో విడుదల చేసే చిత్రాలపై 100% టారిఫ్లు విధిస్తున్నట్లు తాజాగా సంచలన ప్రకటన చేశారు. అయితే దీనికి అతను వివరణ కూడా ఇచ్చుకున్నారు. కొందరు వ్యక్తులు హాలీవుడ్ నాశనం చేస్తున్నారని, అందుకే ఈ నిర్ణయం తీసుకోక తప్పలేదని ట్రంప్ సోషల్ మీడియాలో వెల్లడించారు. అంతేకాకుండా ఇది అమెరికాలోని సినీ పరిశ్రమ వేగంగా పతనమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకు భారతీయ చిత్ర పరిశ్రమ వేగంగా అభివృద్ధి చెందుతూ ప్రపంచం నలుమూలన వ్యాప్తి చెందుతూ పాన్ ఇండియా, పాన్ వరల్డ్ మూవీగా కూడా మన భారతదేశ చిత్రాలు వరల్డ్ లెవెల్లో రిలీజ్ అవుతూ పెద్ద ఎత్తున కలెక్షన్లు రాబడుతున్నాయి. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా దీనిపై ప్రత్యేక దృష్టి సారించి విదేశాల్లో చిత్రీకరించి అమెరికాలో విడుదల చేసే చిత్రాలపై 100% టారిఫ్లు విధించాలని ఆ దేశ వాణిజ్య శాఖ మంత్రిని మరియు వాణిజ్య ప్రతినిధులకు పూర్తి అధికారాలు ఇస్తున్నట్టు సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. అంతేకాకుండా అమెరికా సినిమా పరిశ్రమ వేగంగా పతనమవుతుంది. మా దర్శక నిర్మాతలు స్టూడియోలను యునైటెడ్ స్టేట్స్ నుంచి వేగంగా ఇతర దేశాలకు తరలించే చూస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఇతర దేశాలు అమెరికాను భారీ ఎత్తున దెబ్బ కొట్టడానికి విదేశాల్లో స్థాపించే స్టూడియోలకు పెద్ద ఎత్తున రాయితీలు కల్పిస్తున్నారనేసి, దీంతో హాలీవుడ్ ఇతర సినీ రంగ విభాగాలు నాశనం అవుతున్నాయని, ఇతర దేశాలు చేస్తున్న సమిష్టి కుట్ర అని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. దీన్ని దేశ భద్రతకు ముప్పుగా కూడా పరిగణిస్తున్నాం అనేసి, దీంతోనే ఇతర 100 శాతాన్ని ఇతర దేశాల్లో చిత్రీకరించి అమెరికాలో రిలీజ్ చేస్తున్న సినిమాలపై 100% సుంకాలు విధిస్తున్నట్లు ట్రంప్ వెల్లడించారు. అయితే ఇటీవల కాలంలో అమెరికాలోని హాలీవుడ్ స్టూడియోస్ చాలా వరకు కెనడాలోని టొరంటో నగరానికి మరియు ఐర్లాండ్లోని డబ్లిన్ నగరానికి తరలించాయి. ఈ క్రమంలోనే ట్రంప్ తాజా చర్యలు చేపట్టినట్టు తెలుస్తుంది.